పారని పథకాలు ఆంధ్రజ్యోతి పత్రికలో మొదలెట్టారు. మొన్న చంద్రబాబు నాయుడు మాట్లాడారు, బటన్ నొక్కడం వల్ల ఎటువంటి ప్రయోజనం లేదు అనేటువంటి మాట ఆయన నుంచి పరోక్షంగా వచ్చింది. బటన్ నొక్కితేనే ఓట్లు వేసేస్తారు, బటన్ నొక్కితేనే గెలిచేస్తామని అనుకున్నటువంటి అందరికీ బుద్ధి చెప్పారు అని ఆయన మాట్లాడారు ఢిల్లీ ఫలితాల తర్వాత జరిగినటువంటి మీడియా సమావేశంలో. ఈరోజు ఆంధ్రజ్యోతి అందుకుంది, పథకాలు పారడం లేదు అంటే పథకాలు ఇవ్వడం వల్ల రాజకీయంగా ప్రయోజనం ఉండటం లేదు, కాబట్టి పథకాలు ఇవ్వకపోయినా నష్టం రాదు, పథకాలు ఇవ్వాల్సిన అవసరం లేదు అనేటువంటి సంకేతాన్ని ఆంధ్రజ్యోతి పత్రిక ఈరోజు ఇచ్చింది. ఇప్పటికే ఢిల్లీలో పథకాలు పారకపోవడం కాదు, ఆమ్ ఆద్మీ పార్టీ కన్నా మించి బీజేపీ హామీలు ఇచ్చింది. దేశమంతా రేవడి అని, ఉచిత పథకాలు వద్దని అందరికీ బుద్ధులు చెప్పేటువంటి బీజేపీ నాయకత్వం ఢిల్లీలో ఆమ్ ఆద్మీ పార్టీ కన్నా మించి పథకాలు ఇస్తాము అంటూ మేనిఫెస్టోలు పెట్టింది. ఆంధ్రప్రదేశ్లో కూడా అదే జరిగింది. జగన్మోహన్ రెడ్డి పథకాల వల్లే రాష్ట్రం శ్రీలంక అయిపోతుందని చెప్పినటువంటి చంద్రబాబు అంతకు మించిన పథకాలు హామీలు ఇచ్చారు. సూపర్ సిక్స్లని మరోటని మరోటని మొత్తం 140 హామీలు పైగా ఆయన గుప్పిచ్చారు. అలాంటి హామీలు అమలు పరచడానికి ఇప్పుడు ఆయన ఆపసోపాలు పడుతున్నారు. హామీల అమలు నుంచి ఎలా తప్పించుకోవాలన్న దానికోసం అనేక రకాల మార్గాలు ఎదుగుతున్నారు. ఇప్పుడు ఇదొక మార్గం. పథకాలు ఇవ్వడం వల్ల ప్రయోజనం లేదు, పథకాలు ఇవ్వడం వల్ల ఆర్థిక పరిస్థితి కుదేలైపోవడం నష్టమే తప్ప రాజకీయంగా లాభం లేదు, రాష్ట్ర ఆర్థిక పరిస్థితికి ప్రయోజనం లేదు, ప్రజలకి కూడా మేలు చేసినట్టు అవ్వదు. కాబట్టి పథకాలు ఎత్తేసే దానికి తగ్గట్టుగా ప్రణాళిక రచిస్తున్నారు అనడానికి ఇదొక నిదర్శనంగా మనకు కనిపిస్తుంది. సంక్షేమమే విజయానికి వీసా కాదు, సంక్షేమ పథకాలు విజయం చేకూర్చలేవు చెప్పేస్తున్నారు. ఎన్ని సంక్షేమ పథకాలు ఇచ్చినా ఓటమి నుంచి తప్పించుకోలేకపోతున్న రాజకీయ పార్టీలు. ఏపీలో వైసీపీ, తెలంగాణలో బీఆర్ఎస్, తాజాగా ఢిల్లీలో ఆమ్ ఆద్మీ పార్టీ. సంక్షేమానికి అభివృద్ధి తోడైతేనే మరో అవకాశం. వాస్తవానికి ఇక్కడ ఆంధ్రజ్యోతి విస్మరించినటువంటి అంశం ఏంటంటే, సంక్షేమ పథకాలు వద్దు, సంక్షేమ పథకాలు ఇవ్వము అన్న పార్టీలు గెలవలేదు. ఇప్పటికే తెలంగాణలో బీఆర్ఎస్ కానీ, ఆంధ్రప్రదేశ్లో ysrcp కానీ, ఢిల్లీలో ఆమ్ ఆద్మీ పార్టీ కానీ, ఈ పార్టీలు అమలు చేస్తున్న పథకాల కన్నా మించి అంతకు రెట్టింపు లబ్ధి, అంతకు భారీగా ప్రయోజనాలు, భారీగా పథకాలు అమలు చేస్తామని చెప్పిన వాళ్ళు మాత్రమే గెలిచారు. అంటే ప్రజలు పథకాల కోసం ఎదురు చూస్తున్నారు, పథకాల మీద ఆశలతో ఉన్నారు అన్న అసలు విషయాన్ని ఆంధ్రజ్యోతి పక్కన పెట్టేసి, పథకాలు ఇవ్వడం వల్ల ప్రయోజనం లేదు, పథకాలు ఇస్తే గెలవరు, సంక్షేమమే వీసా కాదు విజయానికి అనేటువంటి రాతలకి మొదలెట్టింది. ఇది ఎందుకంటే క్రమంగా ఒక్కొక్క పథకాన్ని ఒక్కొక్క పథకాన్ని ఎత్తేసేటువంటి రీతిలో ఈ ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. అందుకు ఊతమిచ్చేలా ఆంధ్రజ్యోతి రాతలు అద్దం పడుతున్నాయి. భవిష్యత్తులో పథకాలు ఇవ్వకుండా ఎత్తేసినా కానీ ఎటువంటి ఇబ్బంది రాదు అని ప్రభుత్వానికి ప్రజలకి చెప్పడానికి తగ్గట్టుగా ఇలాంటి కథనాలు కనిపిస్తున్నాయి.